జై శ్రీమన్నారాయణ. ఈరోజు మన తిరుప్పావై పాశురాలలో నాలుగో రోజు మనం అమ్మవారు ఏ విధంగా అంటుందంటే, ఓ నల్లని మేఘాలారా, మీరు మా గ్రామ ప్రజల మీద, మా మండల ప్రజల మీద, దేశ ప్రజల మీద మీరు సకాలముగా వర్షాలు కురియుడి. మీరు సముద్రుని దగ్గరికి వెళ్ళి ఆ సముద్రుని దగ్గర ఉన్న నీరుని స్వీకరించి ఇక్కడికి వచ్చి మాకు నీళ్ళని సమర్పించండి. ఎట్లయితే మీరు నల్లగా ఉన్నారో అదే విధముగా మీరు తెల్లటి వర్ణంలో లేకోకుండా నల్లటి వర్ణంలో ఉండండి. అంటే తెల్లని మేఘాలు మనకి ఎప్పుడు వర్షాన్ని ఇవ్వవు, నల్లని మేఘాలే మనకి వర్షాలు ఇస్తాయి. అందుకే మన కృష్ణ భగవానుని కానీ రంగనాయకుల స్వామిని కానీ మనం నల్లటి రూపంలో అంటే నీలమేఘ శ్యాముడి కింద భావిస్తాం. మనం నీలమేఘ శ్యాముడు అంటే నీలం కలర్ అంటే బ్లూ కలర్ లో ఉంటాడు అనుకుంటా. మన ఇంగ్లీష్ దౌర్భాగ్యం అంటే బ్లూ అని వస్తుంది. ఈ నీలమేఘ శ్యాముడు అనగా నల్లని వర్ణం గలవాడు. నల్లగా ఉండే మేఘం వచ్చిందంటే మనకు వర్షం కురుస్తుందని. అంటే మన నల్లగా ఉండే స్వామి ఎటువంటి వాడంటే మనం వెళ్ళంగానే అడగంగానే వరాన్ని మనకిచ్చేవాడిగా ఉంటాడు. అందుకే కృష్ణ భగవానుణ్ణి శ్రీరంగనాయకుల స్వామిని మనం కృష్ణ వర్ణంలోనే మనం చూపిస్తాం. సంస్కృత పదాలకి అనేక అర్థాలు వస్తాయి. ఈ యథావిధిగా మీరు ఆ సముద్రంలో నీటిని తాగి మా గ్రామవాడలకు వచ్చి మీరు వర్షాన్ని కురియుడు. ఆ వర్షం ఏ విధముగా ఉండాలంటే విష్ణువు వామభాగంలో ఉండే సుదర్శనుని వలె శరంగము వలె మీరు రండి. మీరు ఆ శంఖ నినాదాలు కనపడతానులే, ఒక శంఖం కౌమోదక శంఖం ఉంటది కదా శ్రీ మహావిష్ణువు చేతిలో, ఆ కౌమోదకి శంఖం ఎట్లయితే పూరిస్తే ధన అనే శబ్దాన్ని వినపడతాయో ఆ మెరుపులు అదే విధముగా ధన అనే శబ్దంతో కురియుడి. మీరు విష్ణువు చేతిలో సారంగము అనే ధనస్సు ఉంటుంది. ఆ సారంగము అనే ధనస్సుతో మీరు ఎలా అయితే బాణాలు ఏ విధముగా ఆ సారంగంతో శ్రీ మహావిష్ణువు వెదజల్లుతాడో ఆ విధంగానే మాకు వర్షాలు కురియుడి. సర్వ జీవరాశులు ఈ వర్షాల ద్వారా మూడు పూట్ల వారికి తగినంత ఆహార జీవనోపాధి కల్పియుడి. మేము ఈ వ్రతమును పూనుచున్నప్పుడు మాకు జలాశయాలు అన్ని నిండుగా ఉండేదట్లా గోదాదేవి ఈ విధముగా ప్రార్థించింది. అంటే ఇది వారి వ్రతానికి ఒకటే కాదు, ఇది లోక శ్రేయస్సు కోసం ఈ వర్షాలు కురియుడి. అంటే ఆ కాలంలోనే ఈ వాటర్ సర్క్యులేషన్ అనేది అమ్మవారు కనిపెట్టిందంటే సముద్రం దగ్గరికి వెళ్ళేసి మేఘాలు మీరు నీటిని తాగరి, ఆ నీటి నుండి మీరు మాకు వచ్చి వర్షాన్ని కురియుడి అని చెప్పేసింది. ఈ విధముగా అనేక విధములుగా శ్రీరంగనాయకుణ్ణి ధ్యానం చేస్తూ శ్రీరంగనాయకునిలో ఐక్యమై అమ్మవారు శ్రీ గోదాదేవి అనంతలక్ష్మి అయి వెలుగొందుతుంది. ఈ తిరుప్పావై పాశురాలు మన శ్రేయస్సు కోసం మనకి అందించింది. ఈ తిరుప్పావై పాశురాలలో అనేక విధములుగా గ్రామ సంరక్షణ, జన సంరక్షణ గురించే తెలియబడుతుంది. ఎటువంటి సందేహం లేదు. ఇది అందరికీ శాంతిని కలగజేయనీకే, మనతో పాటి మనతో సహజీవనంగా చేస్తున్న పశుపక్షాదులకు కూడా సహకారంగా అందినీకే ఈ తిరుప్పావై పాశురాలని అమ్మవారు భగవంతుని స్తుతిగా కొలిచింది. ఈ సౌభాగ్యాన్ని అమ్మవారు నాకి కల్పిస్తున్నందుకు ఇక్కడ వీరబ్రహ్మేంద్ర స్వామి దేవస్థానం యందు ఈ తిరుప్పావై పాశురాలు పారాయణ చేస్తున్నందుకు ఇది పూర్వజన్మ సుకృతంగా భావించి సదా శ్రీరంగనాథుని మనసులో ధ్యానించి హరి ఓం శ్రీమతే రామానుజాయ నమః. జై శ్రీమన్నారాయణ. ఓం శాంతి శాంతి.